4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పుట్టరాదు పుట్టరాదు అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు వరవందాల బతుకులు. అయ్యా రేపు నీవు కట్టం వచ్చిల్లాని నా అవ్వతోని ఎప్పుదునా నాయతోని ఎప్పుదునా అవ్వయ్య మంట కలిసినాక నా ఊరుకు నేను ఏ ముఖం పెట్టుకోని అత్త నాకు అన్నదమ్ములు ఉంటేనే ఏ బిడ్డకైనా అవ్వగారింటికి తొవ్వలన్నారు. ఓ బిడ్డ నాయనా భుజబంగరాజా, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, ఆడదానికి స్వతంత్రం రాలే. నాయనా ఒకవేళ నీ కొడుకు ఏ మాటను నీ భార్య ఎంత బాధ పెట్టును, నా అందము చూసి నువ్వు ఇయ్యాల పెళ్లి చేసుకుంటాను, ఇయ్యాలున్న మాట రేపుండునా, రేపున్న మాట ఎల్లుండునా బాబు. బిడ్డ నీ అందానికి నీ బంగారానికి నీ డబ్బుకు నేను ఆశపడి రేపు నేను మంచముల పడ్డనాడు నేను ఒక్క కొడుకును గాన నేను బిడ్డలుగా నా తండ్రిని కాని నీ రెక్కలాకు ఆశపడ్డ బిడ్డ ఓ బిడ్డ రజనమణి ఓ బిడ్డ నీ డబ్బుకు నీ ధనానికి నీ బంగారానికి నీ వరకట్టానికి బిడ్డని రాజపల్లి రేపు నేను కుక్కిన పడితే కోడలంటే బిడ్డ అన్నారు, అదో మామయ్య అంటే తండ్రి ఎనక తండ్రి. మన ఇంటి బిడ్డను ఒక ఇంటికి బోధన చేస్తాం, ఒక ఇంటి బిడ్డను మన ఇంటికి దార పోసుకుంటాం. మన ఇంటి బిడ్డే ఒక ఇంటి కోడలు, ఒక ఇంటి బిడ్డే మన ఇంటి కోడలు. ఇక్కడ కోడలుగా మంచిగా చూసుకుంటే అక్కడ మన కన్న బిడ్డను గుణవంతులు, మరి అత్త మామ అయితే అక్కడ మంచిగా చూసుకుంటారు. బిడ్డ రెక్కలకు ఆశపడ్డ బిడ్డ ఓ బిడ్డ రజనమను ఏడవకు, నీ కళ్ళల్ల కన్నీళ్ళు నేను చూడలేనని కన్నీళ్ళు ఓదార్చిండు కానాడు.
నాన్న
బాధపడకు బిడ్డ, నీ ప్రాణానికి నా ప్రాణం, నీ డబ్బుకు నీ బంగారం నిన్ను ఆశపల్లి బిడ్డ. రేపు నా కొడుకు నా భార్య ఏ మాట అనుకుంటా నాదే బాధ్యత. రావే బిడ్డ నువ్వు బాధపడగాని ఇక్కడ నువ్వు సిద్ధంగా అమ్మా అని నానాడు పులగంగి రాజు దగ్గరికి వచ్చిండు. అయ్యా పులగంగి రాజు, ఇట్లా నా కొడుకు వచ్చే వరకు ఈ గుడిసెను చూస్తే నా కొడుకు గుండె వలుగుతాడు.
పుష్పంగా రాజా
పెళ్లికి ముందు కొంత డబ్బు పంపిస్తా, ఈ గుడిసెను అందమైన అగో రాసభవనం లెక్క ఈ గుడిసెను అలంకరణ దించు. వెన్నీల కాంతులతోటి చిన్న వైకుంఠం ఎట్లా ఉంటది ఈ గుడిసెను చూస్తే అబ్బా అత్తగారి ఇల్లేకింత మంచిగా ఉన్నదంటే అత్తగారి ఎంత సిరిమంతుడు అని నా కొడుకు సంబరపడాలి. వాడు వచ్చే వరకు ఇట్లా గుడిసె కనబడ్డది అనుకో, ఈ గుడిసెలు
డీల్ అవుతారు
అయ్యా గుడిసె మీకే అనేది
ఉన్నాడు నాకు పిల్ల ఏ పీకెత్తే ఉంటావయ్యా, కానీ పాత గోడకు పూత శృంగారం.
అది అడిగారు రోజు చెప్పుకున్నాం కానీ
అయ్యా మరి ఆ గుడిసె అగో అలంకరణ దిద్దు, నీకు కొంత డబ్బు పంపిస్తానన్నాడు.
సరే బిడ్డ.
నేను కాంతామనినవ్వా. అరే మా వాళ్ళు నీళ్ళ కనిపోయి అటైపోయింది పాడాను ఉంటుందా?
అయ్యో రే దేవుడా, రాజుల్లా రాజు, రాజుల్లా రాజు, ఆడదాని పెత్తనం ఇంత దూరం వచ్చే నేను మంచిలకు రాపోతే ఇంత సంబంధం కుదరపోవు. అగో దొంగ కుక్క గరమలు కాసినట్టు ఆడదాని నొట్ల మాట అది మొగోని చేతుల పిల్లలు దక్కరు. షా ఇప్పుడే తెత్తనమా ఉన్న మంది లేచిపోతారు. 12:30కు షాయ పట్టుకరా.
ఆ పాలేనా అవి పాలేనా ఆ చాయ్ కాదట్రా.
పట్టుకరా పట్టుకరా. అయ్యో రే దేవుడా, బామరా బామా
అక్క మేము చెప్పినప్పుడు పెట్టరా.
బామా కాంతామని
ఓకే. ఏంది అడుగో ఎడుగో అడే నాని ఏమి నీళ్ళు పాడి అంత తోక పురుగులు ఉన్నాయి ఇలా.
ఇక మంచిది తెచ్చు. ఇక నీకు మంచిదే తాగుతావా? కానీ ఇక నీళ్ళు తాగు.
ఏంది గింత సేపు అయింది నీళ్ళు అంత మధ్యలో
కానీ సంబంధం ఖాయమైంది.
ఇప్పుడే
అదే నేను కూడా అయ్యా వాత పెట్టుడు భార్య బతుకుడా.
అంతేనా? ఓకే అనుకున్న పని అయిందిగా.
7 కోట్ల, 7 కాదు 10 కోట్ల అయిన ఇస్తాడు.
7 కోట్లు ఇస్తాను కదా. ఈయన అయ్యంపుడు
ఈయన ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడే సొలుగుతాండు.
ఈయన ఏంపాడు
పెళ్ళేదాకా ఎప్పుడు రేవులు ఉంటాడా? అవ్వ పిచ్చి అయ్య పిచ్చ ఇల్లంతా అవ్వదుడు కుక్క కూడా పిచ్చే.
పిచ్చిది.
కానీ బామా ఇక మన కొడుకు దగ్గ పొల్ల దొరికింది.
ఎక్కడా?
అగో గుడిసెల.
ఏ ఒక ఈ గుడిసెలు 7 కోట్ల రూపాయలు నా కొడుకు అడిగిండు, ఎత్తు బంగారం ఇస్తానన్నారా మరి?
ఎంత పిచ్చిదానివే. గుడిసెల్నే ఉంటది బంగారం, గుడిసెల్నే ఉంటే సూరు పొన్న దుడిపో ఎన్ని ముల్లెలు కట్టి పెడతారో వెనకటి ముసలు.
ఆ మూలల్లో పైసలు ఉంటాయి.
ముల్లెలు రెండో పైసలే ఉంటాయి. మనకి గుడిసె అయితే మనకేంది, వాని బంగులు అయితే మనకేంది. మనం కోరుకునే మన కొడుకెత్తు డబ్బు, కొడుకెత్తు ధనం. కోరింది ఇత్తరంటేనే మన కొడుకు ఖాయం చేసిన అనుడేనే.
అన్నారా? అన్నవా నిజంగా అన్నాడా? ఎత్తు బంగారం ఇస్తా అన్నారా? అవ అన్నారా? ఎవరెవరు అన్నారో రాసుకుంటానా, లిస్ట్ ఎక్కిస్తానా?
పైకెక్కి
డబ్బును అబద్ధమైంది అనుకోండి ఎత్తులు కొరిగిచ్చిపోతా మరి.
నీకు కానాలి ఈగ లేకుండా
ఎవరు? అవో కంపలు ఉన్నట్టున్నారు ఈ ఊరు నా సముతులు. సరే ఏంటావా? అవో నీ కొడుకులో కుట్టిగా తెస్తాను కావచ్చు. ఉదయం నేను ఇల్లు నింపుకున్నా కోడళ్ళను
ఆమెనాడు మంచిగా
ఇల్లు టీ నింపుకునే కావచ్చు. లేకపోతే
మరదల మాణిక్యం ఎక్కడ పంపిస్తలే మరదల మాణిక్యం.
గట్లా అంటే అయిపోనా
అక్కడ పంపిస్తలే మరదల మాణిక్య.
బాబా? ఈ మాట ముందు అంటే గింతలొల్లి ఉండునా బాబాయ్య బంగారుడా నేను ఒట్లు
ఉండా నా నోటు వస్తాను ఉత్తమ్.
చాయ్ చాయ్.
ఓ ఛాయా ఉడుకుడు
ఆహా సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో అతిరామానా సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో అతిరామానా
భార్య భర్తలు ఏడి కత్తారి అడవిలో తిలక. రాను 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 పుష్పంగా నగరం చేరుకున్నాడు. బామా కాంతమని, అవురే బాబా మన కొడుకు ఇంటికాడ లేడు, కచ్చెరి మీద కొడుకు ఉండవచ్చు. అగో మరి ఎంతైనా దబ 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 కొడుకు చూడు కుర్చీల మీద కూర్చొని ఉన్నప్పుడు అగో కొడుకు దగ్గర ఏరవచ్చిండు కన్న తండ్రినమ్మ. కొడకా మైపాల రాజా, అవ్వా వీడి కాలు అలకలే వాడు. కొడుకా ఒక్క మాట కొడుక.
నాయనా ఇన్ని రోజుల సంది నాకు దగ్గర పొలనంటే చూసుకత్త అయిపోయాను. ఎక్కడైనా పొల్ల ఖాయమైందా నా ఎత్తు రూపాయలు 7 కోట్లు డబ్బు డబ్బు నా ఎత్తు బంగారం క్యాష్ మనీ.
కొడుకా నీ ఎత్తు డబ్బు, నీ ఎత్తు డబ్బు, నీ ఎత్తు ధనమిత్తనన్నారు. పులగంగి నగరమేల పులగంగి మారాదు పొన్నమదేవి వాళ్ళు కన్న పొల్ల, పొల్ల పేరు రజనీదేవి. చూడురా కొడుక పొల్ల పూటవా.
పొల్ల పొడవుతోటి పని లేదురా రాము రామ ఏ, నాకు పొల్లతోటి పని లేదురా రాము రామ ఏ, పొల్లతోటి పని లేదు.
రాము రాము
నాకు కావాల్సిన డబ్బు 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 మనీ
లేచి ఆడుకో నేను చెప్తా.
డబ్బు. అరే కావాల్సిన డబ్బు. అరే ఎవరా కుర్చీ తీసింది?
ఏ కాదే జరిగిందా పాలసీ పండుగ జరిగింది
నువ్వు అమ్మాయి ఆవట ముందరికి కూర్చున్నావురా.
అరే పొల్లతోటి పొల్ల పొడుతున్న పని లేదు, కావాల్సింది డబ్బు డబ్బు మనీ కావాల్సింది.
మళ్ళీ అయిపోలేక
డబ్బు లేని డబ్బు
వానికి వాడే తన్నుకుంటున్నావా?
డబ్బు
వద్దురా కొడుక ఇంత ఆవేశం మనిషికి. ఒత్తి మిత్తి కాదు, ఓపిక ఒకరిని కాదు, తాది పరము తనము కాదు, ఉరికి బద్దల కాస్తే పొద్దు కూకది, ఊపిరి పడదు, ఛాతి పెరగదు, పాదం ఉంటే అప్పు తీరది. మనసు గురితే సెరువు రెండు నా కొడుక, మాట్లాడితే కడుపు రెండు నా తన కోపము తనకే శత్రువు.
అన్నారు
కొడుకా మైపాల నువ్వు పడుతూ పడుతూ పెడుసురా. మనిషి తాకంది మొగ్గడు, తడవంది గుడిసెగప్పడు. పోటువ తీసి నాన్న కొడిదివా కొడక, వద్దు కొడక, మనిషికి ఇంత అహంకారం పని చేయది కొడకా మైపాల రాజా. నువ్వు అన్నట్టు నీ ఎత్తు డబ్బు నీ ఎత్తు ధనం ఇత్తనంటే నాకు పోటువతోనే పని లేదు. అది గుడ్డిదైనా గులాబుదైనా కాలంకరున్నా ఏ లంకరున్నా దానికి ఓ రెక్క లేకున్నా ఓ కాలు లేకున్నా మనిషి డబ్బు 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 కావాలంటాడు.
నాకు అక్కర్లేదు,
డబ్బే ముఖ్యమా?
డబ్బే ముఖ్యం.
లంజ కొడుక డబ్బు ఏం చేస్తుందిరా?
కావాల్సింది 7 కోట్లు నా ఎత్తు బంగారం.
ఎవడన్నా పిల్ల మంచిగా ఉండాలని సూచన కానీ
ఆ గుడ్డి మంచిదే, కుట్టిదాని మంచిదే, ఓ కాలు లేకుండా మంచిదే,
వాడు గుడ్డిదైనా మంచిదనట.
అసలు వీరికి అది లేనట్టున్నా.
ఓ చేయి లేకుండా మీద కావాల్సింది డబ్బు పొల్లతో పని లేదు.
వాడు ఓవా మీరు ఎందుకు నవ్వుతాళ్ళు? గుడ్డిదైతే పింఛన్ వస్తుందని వాడు చూస్తాడు. ఈ డబ్బు ఆ డబ్బు కుంటిదైనా పింఛనేనే.
4000 రూపాయలు, 4000 రూపాయలు
4000 అవి వస్తాయి, అట్ల పైసలే ఇట్లా ఈ వరకట్నం. ఆయన మీ ఏం పొడుగు
కావాల్సిన డబ్బు నాయన పొల్లతో నాకు ఎక్కలో పొల్ల పొట్టుకుంటా.
ఇక సరే కొడుకు అని ఇక్కడ పెళ్లికి సిద్ధమవుతాను. మరి మా బావకు మరి బామ్మర్దికి మరి పొలగంగి రాజు కొంత డబ్బు పంపుతారని అని కొంత డబ్బు మంత్రులు ఇచ్చి తోలిండు. తోలినప్పుడు ఆ గుడిసే అగో మరి చిన్న వైకుంఠం ఎట్లా ఉంటుందో వెన్నీళ్ళ బుగ్గలేసిల్లు, మేకాపులేసిల్లు, రంగరంగ వైభవంగా గుడిసెనంత అలంకరణ దించిల్లు. అగో ఇక్కడ డబ్బు పంపుతేనే అక్కడ నా బావ పని చేస్తానంటే నిమ్మాలు కొడతాడమ్మా
నీడలు
అసాలు కొట్టబట్టే అందరూ దించబట్టే టేకుడాకుల పిల్లలు పెడతాడా. పొలగంగి నగరముల కొంత డబ్బు పంపినప్పుడు నిమ్మలు కొట్టి నీడలు వేసి పందులు కొట్టి పందులు వేసి వెన్నీల కాంతులతోని చింతాకు తోరణాలు పైడాకు కంకణాలు శివపార్వతుల వేడుక సీతారాముల కళ్యాణం ఓరి అలంకరణ దించిండు పొలగంగి రాజు. గుడిసెను అలంకరణ వేసి గుడిసెకు చూడు మేకాపులు ఎత్తే ఒక్క అందాల రాస భవనం ఎట్లా ఉంటుందో గుడిసెగట్ల కనబడుతుంది. మరి
అరే
రాసభవనం ఓలే గుడిసెను వేసి అక్కడ వాళ్ళు పెళ్లికి సిద్ధమైల్లు. ఎంత పేదోడైనా అనుకుంటాడు, నా బిడ్డను పెద్దింటికే ఇయ్యాలి, నాకన్నా లేకిడోనికి బిడ్డను దారపోయాలా అని ఏ కన్నోడు కోరుకోడు. ఇక్కడ పొలగంగి నగరమున తయారు చేయంగా పుష్పంగ నగరమున కొడుకు మైపాల రాజును తయారు చేస్తారమ్మా.
అరే రారోని నా కొడుక కొడుకును తయారు చేస్తా ఉన్నదా? అయ్యో నీకన్నా కుమార నాకు ఎవరు ఉన్నారు? కొడక నాకన్నా కుమార నీకు ఎవరు ఉన్నారు? కొడుకును పెళ్లి కొడుకుని ఎద్దా ఉన్నదా? అయ్యయ్యో రామా, నా కొడుకును అందంగా వేసి అలనాడు తీసుకొని బయలుదేరిపోతారు. కొడక నీకన్నా ఎక్కువ కొడక నాకు ఎవ్వరు ఉన్నారు,
నీకన్నా ఎక్కువ కొడుకా నాకు ఎవరు ఉన్నారా?
నాకన్నా ఎక్కువ కొడక నీకు ఎవ్వరు ఉన్నారు.
నాకన్నా ఎక్కువ కొడుకా నీకు ఎవరు ఉన్నారా?
నా కొడుకు మొత్తం దుబ్బ బుక్కాల వీడు.
నీ అమ్మ మన
పైసలు కావాలి దీనికి.
కొండగట్టు కాడ మేత దొరకని కోతులు ఉన్నాడు లంజ కొడుకు. కరోనా అప్పుడు మేత దొరకలే కోతులకు. ఒంటరిగా తిన్న కోతి ఎట్లుంటది, మందలు ఉన్న కోతి ఎట్లుంటది? ఒంటరిగా తిన్నది బాగా బతుకుతుంది, మందలు ఉన్నది
నా కొడుకు చూస్తే ఎట్లు నెరిగేనా? నా కొడుకు చూడబోతే
అమ్మ మమ్మీ
పోస్ట్ మాత్రం
సచ్చినాక ఐదు గడలు పెడితే సచ్చిన పీరు ఎట్లా నా కొడుకు మోది గట్లున్నదట. కొడుక నీకన్నా ఎక్కువరా నాకు ఎవరు ఉన్నారు.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు ఉన్నారా?
కొడుకు పెళ్లి బొట్టు పెడతా ఉన్నదా? అయ్యయ్యో రామా,
పెళ్లి పెడతా ఉన్నారా? అయ్యయ్యోరా.
అందంగా పెళ్లి బొట్టు పెళ్లి బొట్టు నేడు పెట్టనా?
అందంగా పెళ్లి పొట్ట నేను పెట్టనా?
గట్నే పెడతారా అబ్బా పెళ్లి బొట్టు? అంతేనా? నేర్చుకో మరి నాకు కొడుకు పెళ్లి బొట్టు పెడతా ఉన్నదా?
సూపర్ మమ్మీ.
అయ్యయ్యో రామా,
పెళ్లి పొట్ట పెడతా ఉన్నారా? అయ్యయ్యో రామా.
నీకన్నా ఎక్కువరా నాకు ఎవరు ఉన్నారా?
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు ఉన్నారా?
నాకన్నా ఎక్కువరా నీకు మీ డాడీ కాళ్ళు తప్పిండ్రా?
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు ఉన్నారా?
కొడుకు మీసాలు దిద్దుతున్నదా?
అడావిడి
అయ్యయ్యో రామా,
అయ్యయ్యో
రాజుల మిసాలు అంటే మిసాల మీద నిమ్మకాయలు నిలబెట్టాలి. నా కొడుకు మూతి బూడ బూడ మూతుంటే ఎవరన్నా నా కొడుకును మొదలు చూస్తారా? అయ్యా మీసాలు దిద్దుతున్నదా? అయ్యయ్యో రామా,
అయిపోయింది, ఆశ లేదు ఇక.
ఇంకోటి చెప్పేది కాదు.
నీళ్ళు
కొడుకు మీసాలు దిద్దుతున్నదా? అయ్యయ్యో రామా,
అయ్యయ్యో
అన్నగా
కొడుకు ఇప్పుడు వచ్చింది కదా.
ఇప్పుడు పెళ్లి వచ్చిందానే
అయ్యో అయ్యో రాజు సార్
అన్నగా మీసాలు మీసాలు నేను దిద్ద కైగా నోటి
అందంగా మీసాలు
కొడుకు చంపకు చిట్టి చుక్క పెట్టవాటే. అయ్యయ్యో రామా,
చెప్పు సుఖ పెట్టమంటే అయ్యయ్యో రామా.
గిరవుతారు.
అగో ఆగి
అదొక డిజైన్
చెంపాకు చిట్టి చుక్క
రెమ్మి నువ్వే రెమ్మి.
దుబ్బలేవాలి, ఇట్లా దుబ్బలేవాలి.
అన్నారు పాట పాడతారు
కానీ కొడుక లేనా నీకు రాజులకు తలపాక పోతే తల వినంత విలువ. తలపాక చుట్టుకోరా, తలపాక చుట్టుకో.
వాడు డబ్బు కావాలి.
ఏంది మమ్మీ?
అరే మీదికి ఇట్లా పెట్టుకోనరా.
మీకుంటుందా పెళ్లి తోటి? మీకుంటుంది, మీకుంటుందా?
అరే దబ్బనా నీకు కాళ్ళు కడుతా అంటే
మీకు అనుకోనా?
అంతేనా? సరే ఆగా.
అయ్యో గంగేట్లో గిట్టుండ్రా, గంగేట్లో గిట్టుండ్రా,
గంగెడ్డు లేకుండా గంగెడ్డు గిట్టుంటాడా? గంగెడ్డు గిట్టుంటారా? గంగెట్లో ఎట్లుంటారా?
గంగేట్లో ఎరికేనా? గంగేట్లో సంగతి కూడా పీక పట్టుకుంటాడు.
వాళ్ళ కళ వాళ్ళదే, మన కళ మనదే.
ఓ ఉన్నావురే కోటిగో
ఎవరి కళ వాళ్ళది.
ఏ బాబు, వాడికన్నా బక్కవున్నావు, ఓ రాజు, ఆ వాడికన్నా బాగున్నారా బాబు?
రావను రావను ఉన్నావురే రాజుగో, ఓ వారిని చల్లగుండి, ఓ పెద్దల పేరు చెప్పి, పెద్దల పేరు చెప్పి, ఓ ఉన్నావురు ఆ కొట్టురో.
ఆ ఆ
ఎవరు అట్లా ఎవరు వస్తారు?
గంగెట్లు
వాళ్ళ కళ అది.
ఆ
మరి ఓ మరి ఇదంటే ఇట్లా. మరి పంబాలో ఎట్లా వస్తారా?
ఏ పంబలోళ్ళు కాదు, పెద్దమ్మలోళ్ళు.
పెద్దమ్మలు
పెద్దమ్మలకేనా?
ఆ
ఓ వాళ్ళు సమ్మక తీర్థం వచ్చేటప్పుడు సమ్మక తీర్థంగా ఉంటారు.
ఆ
ఇగో కోడి పిల్లలు ఎగరేసగా ఉంటారు వాళ్ళు. ఇక ఓ
ఎట్లుంటారు?
ఏ సమ్మక్కల గద్దె కాడ కోడి పిల్లలు ఎగరేసే కాడ.
సమ్మక గద్దెల కాడ కోడి పిల్లలు ఎగరేసి మన మొక్కులు పెట్టి బయటకు వెళ్తా చూడు,
ఆ ఆ
అట్లా.
ఇక అక్కడ ఉంటారు ఇక చూడు వాళ్ళ భజన.
ఆ
ఇక పిల్లమ్మ మీదకు డోలేసుకుంటాడు.
ఆ ఆ వేలే వేలే
ఇక 3 20 పట్టుకొని నీ కాలు మొక్కుతా చెప్పు, నీ కాలు మొక్కుతా చమ్మా, ఓ కోసుకుంటా కోసుకుంటా, నీ కాలు మొక్కుతా రాచావో, నీ కాలు మొక్కుతా రాచావో, నీ కాలు మొక్కుతా మళ్ళావో,
వేలే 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 వేలే.
కోసుకుంటా కోసుకుంటా.
మరి వాళ్ళు అట్లా.
ఆ ఆ
మరి అట్లా కాకుండా కానీ మన వాళ్ళు
ఎవరు పంబాల పంబాల జాడి కోరుతారు,
ఆ ఆ
ఎట్లా
కోరుతారు.
ఆ
ఓ కొడుక, ఆ పెళ్ళేమో కానీ ఈ పెళ్ళే మంచిగా ఉన్నదిరా నీది.
వాళ్ళు అట్లా
నీ అవ్వనికి ఈ పెళ్ళే మంచిగా ఉన్నదిరా.
పంబాలలో కడతారు.
ఏ
కొడుకును తయారు చేసుకున్నారా? కొడుకును అందంగా తయారు చేసుకుని అదనాడు చూడవయ్యా.
ఆ
ఊరాల ఊరు మంది ఉసుకపోతే రాలకుండా వస్తారు.
ఆ ఆ
ఎందుకంటే Mahipala Maharaju పెళ్ళి అంటే అతనెత్తు బంగారం 7 కోట్ల రూపాయలు.
ఆ ఆ
తనెత్తు బంగారం చూడాలి, 7 కోట్ల రూపాయలు అన్నాడు ఎట్లా ఉంటాయో చూద్దామని ఊరాన ఊరు మంది ఉసుకపోతే రాలకుండా మంది వస్తారు.
ఆ ఆ
ఈ అడావిడిలోన ఆ పెళ్లి కొడుకు అన్నాడు తండ్రి ఎవరు?
ఆ ఆ
పుష్పంగ మహారాజు. అక్కడ ఇత్తనన్న వరకట్నమును ఎదురుకట్నం ఇత్తనన్నాడు కదా, 7 కోట్ల రూపాయలను కొడుకెత్తు బంగారము.
ఆ ఆ ఆ
హడావిడిలో డబ్బు మరిసిపోయిండే, కొడుకెత్తు బంగారం మనిషేనా. ఈ ఊరాన ఊరు మంది వేసుకుంటే వస్తాడు కానీ ఆ తెత్తనన్న డబ్బు మర్చిపోయిండు.
ఆ ఆ ఆ
మర్చిపోయిండా? కొడుకుని తీసుకుని ధనాధనం అంట చూడవయ్య, భార్య భర్తలు ధనాధనం అంట. ఆనాడు కొడుకుని తీసుకుని ఎట్లా వస్తున్నారే?
ఏ అమ్మో
అరే గల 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 గజ్జల బండి గల్లో తోడు గల్లు చూడు, నేడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. గల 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 గజ్జల బండి గల్లు చూడు, గల్లు చూడు, నేడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. అలలే కాకతీయులేళ్ళ గడ్డ రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట చూడు, విజయగోడ మన వింతలు చూడు. కాకతీయ ప్రాజెక్టుల చూడు, కాలేజీల కళ్ళలు 1000 స్తంభాల గుడి చూడు, రామప్ప బాలను చూడు. అయ్యో గల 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 గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నేడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. అలలే శివాలయల శివదత్తుల చూడు, సింధులే జిల సందడు, ఐలోని మల్లన్నను చూడు, కొత్త కొండ వీరన్నను చూడు. శివాలయల శివదత్తుల చూడు, సింధులే జల సందడు చూడు, హైలోని మల్లన్న చూడు, కొత్త కొండ వీరన్నను చూడు. మానుకోడమ్మ నర్సంపేట చేరియాలమన తూరు రజాకారును తరిమి కొట్టిన వీరా బైరల పిల్లలు చూడు. అలలే గల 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 అయ్యో గల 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 గజ్జల బండి గల్లు చూడు, గల్లు చూడు, నేడు కాకతీయులేని నాటి జిల్లా చూడు, తెలంగాణ చూడు. అరే ఊరాన ఊరు మంది వరవైలు వెళ్ళినారా, అయ్యో కొడుకును తీసుకొని ఏడా వస్తున్నారమ్మా. ఆనాడు కొడుకు తీసుకొని ధనాధనం అంటే పులగంగ నగరం వచ్చి ఊరు బయట మామిడి తోటకాడ కూర్చొని ఉన్నారు. ఆ ఊరు బయట ఉన్నారు వాళ్ళు. ఏందయ్యా ఇగో మనం లచ్చిరాట, ఊరు బయట అల్లుడు ఉన్నాట, ఏప్పుడు ఏ ప్రాలు ఉన్నాట, ఊరు మాది ఎదుర్కోవద్దు మనం.
ఏందే ఎదుర్కోవాలి.
చక్కెర బాందారు నోరు తీపి చేసి మనం తీసుకొని నువ్వు మంగళారతి పట్టుకో, నేను నీళ్ళ బిందె ఎత్తుకుంటా.
అంటే నేను మగ మంగళారతి పట్టాల, ఆడదాని నీళ్ళ బిందె ఎత్తుకొని మొగ
అయ్యో తిరమర్రైందా? సరే నేను మంగళారతి పట్టుకుంటే నువ్వు నీళ్ళ బిందును ఆ శాప పట్టుకో. ఇంకే శాప పట్టుకోదా? పట్టాన శాప ఉండదా?
ఆడదాని పెద్ద
చెప్పరేంది ఒక్కరికి ఇవ్వరు
కాదా నువ్వు కూర్చోరా బాయ్, నేను కూర్చో.
ఆవిరి సార్.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అంతలా అయ్యగారు అంత వచ్చిండు.
అల్లో నేరడలా మైపాల రాజు రజనమ్మ పెళ్లి అల్లో నేరడలా బల్బల్ మంత్రి వేద మంత్రాలు చక్కెర అనుకొని పర్ర పర్ర నవ్వుతాడు బిడ్డ. ఇక మా వచ్చిండు చక్కెర అనుకున్నాడు కావచ్చు.
ఏం మా బావ కదా.
అరే మా ఎప్పుడు పోసాను కాదు ఇది నాదిరా.
బాబా
కానీ
తాళళ్ళు మిల్లళ్ళు మోగంగా కంచి కావేరి మించి మోగంగా అగో పశు బట్టల్లా పాయిరవు కాళ్ళల్లా కొడుకు మైపాల రాదు అత్తగారి భవనంలో అడుగు పెట్టంగానే అబ్బా నా అత్తగారి బంగుల ఇంత చక్కదనం ఉన్నది, రాస భవనములే బంగు నుండే వరకు పెళ్ళైన తెల్లారి అత్త దావాలే మామ దావాలే వాళ్ళ అత్తనే ఇల్లు నాదైతుంది, ఈ సంసారం అంతా నాదైతుంది.
పెళ్లి
గుడిసెను చూసి అంత సంబరపడతాను, కానీ గుడిసెను గుడిసెలు ఉంచిండా బావిచ్చిన డబ్బుతోనే ఒక్క బట్ట కొనుక్కోలే, అంగి కొనుక్కోలే, దోది కొనుక్కోలే, భార్యకు బట్ట కొనలే. అగో తెచ్చిన పైసల తోలిదోడు గుడిసెను ఎంతో అలంకారణ దించి రాసభవనం వేసి గుడిసెను చూసిన మైపాలరాజు సమ్మర పడతాడు, ముసి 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 నవ్వులు నవ్వుతాండు. బట్లు బ్రాహ్మణులు చదవంగా ఒక రజనీదేవికి పెళ్లి ముస్తాబు చేసి పట్టు వస్త్రం మరి ఇంత వస్త్రాలు కట్టి పాయిరపు కాళ్ళల్లా బిడ్డ రజనీదేవి లగ్గం పూల మీదికి పుత్తడి బొమ్మలు తయారు చేసి ఆ బిడ్డను ఎదుకోనొచ్చి అరే అన్ని తీరుల సొమ్ములు సమాధానాలు ధరించి ఆ బిడ్డ రజనీదేవి ఎట్లా ఉన్నది, పుత్తడి బొమ్మలే ఉన్నది. తల్లి కుక్క బిడ్డ ఢిల్లి కుక్కరాని రథం మీది బొమ్మ. ఇద్దరి ఆ పిల్లగాళ్ళ చూడు లగ్గం పూల మీద ఎప్పుడు కూర్చుండబెట్టాను.